హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను కుట్టిన బ్లౌజ్కి ఈ పూసలు అనేది కుట్టబోతున్నానండి. చూడండి, వైట్ పూస ఇది, కొంచెం పెద్ద సైజు. ఓకేనా ఫ్రెండ్స్? వీటిని ఇప్పుడు తీసుకొని ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ కుట్టాను కదా, ఇటు సైడు ఎలా కుట్టాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ముందుగా అయితే దారాన్ని ఇక్కడ నాలుగు లేయర్స్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఒక సైడు ముడి అనేది వేసుకోవాలి. ఇలాగా ఈ రాంగ్ సైడ్ వైపు నుంచి మనం సూదిని ఈ విధంగా పైకి తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఒక పూస అనేది సూదికి ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలా మళ్ళీ నీడిల్ని కిందకి ఈ విధంగా గుచ్చుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట, కనిపిస్తుందా? ఇప్పుడు ఇలా రివర్స్ చేసేసుకొని ఇక్కడ ఒక ముడి అనేది వేసుకోవాలి. ప్రతి పూస ఇలా కుట్టుకుంటూ ఇలా ముడులు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి పూసకు పూస లాగకుండా ఉంటుంది. ఎక్కడ పూస కుట్టామో అక్కడే ముడి వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా పైకి నీడిల్ తీసుకొని పూస అనేది ఈ నీడిల్కి గుచ్చుకోవాలి. ఇలాగా మళ్ళీ ఇక్కడ ఈ విధంగా లోపల వైపుకి నీడిల్ అనేది గుచ్చుకోవాలి. ఇలా కింది వైపుకి లాగాము అంటే ఇక్కడ మనకి పూస అనేది ఇదిగోండి ఈ విధంగా స్టిక్ అవుతుంది. ఇలా రివర్స్ చేసేసుకొని ఇక్కడ ముడి అనేది వేసుకోవాలి. ఇలాగా ప్రతి పూసకి ఇలాగే ముడి అనేది వేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే ఈ పూసలు మొత్తాన్ని కుట్టి మీకు ఫుల్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను. మీకోసం మూడో పూస కూడా కుడుతున్నాను. ఇక్కడ గోల్డ్ పూసలు కూడా పెట్టుకోవచ్చండి. గోల్డ్ పూసలు ఏంటంటే తొందరగా షైన్ పోతాయి అని చెప్పి ఇక్కడ నేను వైట్ అయితే పెడుతున్నాను. వైట్ ఒకవేళ పైన కోటింగ్ పోయినా కూడా మనకి వైట్గానే కనిపిస్తుంది కాబట్టి నేను వైట్ పూసనైతే ఇక్కడ కుడుతూ ఉన్నా. గోల్డ్ అనుకోండి కొంచెం తొందరగా బ్లాక్నెస్ అనేది వస్తుంది, అప్పుడు బ్లౌజ్ అనేది చూడడానికి నెక్ మనకి అంతగా పర్ఫెక్ట్గా బాగుండదు కాబట్టి నేను ఈ విధంగా వైట్ పూసను అనేది కుడుతూ ఉన్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్ మొత్తాన్ని కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా. ఇదిగోండి ఫైనల్గా బ్లౌజు పూస మొత్తం కుట్టిన తర్వాత కంప్లీట్గా అయితే ఇలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి.
టాజిల్స్ అయితే ఇదిగోండి ఇలా కుట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. Thank you for watching. ఇదిగోండి ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే ఉంది. బ్యాక్ సైడ్ ఎలా పెట్టామో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే పెట్టాము. ఇక్కడ లాస్ట్ చివర ఒక పీస్ అనేది వదిలేసానండి, ఎందుకంటే ఇక్కడ మనకి పైట్ అనేది ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి ఇక్కడ ఏం అవసరం లేదు. కాకపోతే నేను ఇక్కడ వరకు అయితే పూస అనేది కుట్టాను. హ్యాండ్స్కి థ్రెడ్ పైపింగ్ వేసానండి. మోడల్ అయితే ఏం పెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.